కర్నూలు ప్రభుత్వ సర్వజన సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కార్డియాలజీ విభాగంలో కొత్త two D echo colour Doppler machine ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్య మరియు ఫుడ్ ప్రాసెసింగ్ మంత్రి tgbharath ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పాల్గొన్నారు. మంగళవారం ఉదయం కర్నూలు ప్రభుత్వ సర్వజన సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్య మరియు ఫుడ్ ప్రాసెసింగ్ మంత్రి tgbharath cardiology విభాగంలో అరవై ఒక్క లక్షల రూపాయల ఖరీదు చేసే గుండెకు చెందిన సమస్యను పసిగట్టే కొత్త two D echo colour Doppler machine ను ప్రారంభించారు. కార్డియా ల్యాబ్ ను సందర్శించి అక్కడ ఉన్న సౌకర్యాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాను ఉద్దేశించి మంత్రి మాట్లాడుతూ ఈ two D echo Doppler machine వలన ఒక నెల వయసు ఉన్న శిశువుకు ఉన్న గుండె సంబంధిత సమస్యను కనుగొనే అవకాశం ఉందని, దీని వలన చాలా ఉపయోగాలు ఉన్నాయని తెలిపారు. ఇక్కడ ప్రజలకు అవసరమైన చాలా వైద్య సదుపాయాలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. మన రాష్ట్రానికి ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమిస్తూ సరికొత్త వైద్య పరికరాలను ఆ ఆసుపత్రికి సమకూర్చుకుంటూ రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరం నాటికి కర్నూలు సర్వజన ఆసుపత్రిని పూర్తి స్థాయి కార్పొరేట్ ఆసుపత్రిగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా సూపరింటెండెంట్ డాక్టర్ వెంకటేశ్వర్లు, కార్డియాలజీ విభాగపు head professor doctor Chandrasekhar, Kurnool medical college principal doctor Chitti Narasamma, ఆసుపత్రి అడ్మినిస్ట్రేటర్ సింధు సుబ్రహ్మణ్యం, సహాయ ప్రొఫెసర్ డాక్టర్ లలిత కుమారి మరియు సంబంధిత డాక్టర్లు పాల్గొన్నారు.
ధ్రువంతే రాజా వరుణా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
సార్ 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 చూడండి.
నూతన యంత్రరాజ ప్రారంభోత్సవ ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం కొన్ని పూలు వేయండి. భూత సమస్త దేవ వనితాం లోకైక దీపాం కురాం శ్రీమన్మందకటాక్ష స్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం మమావహ జాతవేదో లక్ష్మీమనపగామి లోకి కుటుంబినే సరసిజాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. మహాదేవ్యై చ విద్మజహస్తే ధవలధరాం శుకగంధమాల్యశోభే భగవతే హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూ ప్రసాద సిద్ధిరస్తు, ఉన్నత పదవీ ప్రాప్తిరస్తు, రాజ్యాధికార యోగ్యతా సిద్ధిరస్తు, దీర్ఘాయుష్మాన్ భవ.
Uh, today's chief guest, Sri T G Bharath garu. Honorable Minister has come all the way to inaugurate, uh, having providing us the color Doppler echo is the first of its kind. That is
T G Bharat garu, uh, respected Principal Ma'am, G S M Madam,
చేసినందుకు మా కాలేజ్ ఫండ్ నుంచి ఇవ్వాల్సింది వచ్చింది sir.
and privilege for the Government General Hospital Kurnool to invite.
ఈరోజు టూ డి ఎకో మెషిన్ గురించి ఆల్రెడీ వివరించడం జరిగింది. దీని నుంచి అడ్వాంటేజ్ వచ్చి ఈవెన్ వన్ మంత్ బేబీకి కూడా ఏమన్నా హార్ట్కి రిలేటెడ్ సబ్జెక్ట్స్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా చెక్ చేసేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి చాలా యూస్ఫుల్ మెషిన్. అందులో మీకు అందరూ తెలుసు, కంబైన్డ్ కర్నూలు డిస్ట్రిక్ట్లో మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ చాలా పెద్ద హాస్పిటల్. ఈవెన్ వేరియస్ సర్వీసెస్ కూడా ఇక్కడ మన గర్ జనరల్ హాస్పిటల్లోనే ఉంటాయి. సో బేసిక్లీ ఫ్యూచర్ అనేది కార్పొరేట్ స్థాయిలో తీసుకోపోవాలనేది మన చంద్రబాబు గారి ఉద్దేశం, ఆయన విజన్. దానికి తగ్గట్టుగా హాస్పిటల్ డెవలప్మెంట్ కూడా చాలా బాగా జరగాలనేదే నేను కోరుకుంటున్నా. సూపరింటెండెంట్ గారికి పెద్ద టార్గెట్ అనమాట, టూ థౌజండ్ ట్వంటీ నైన్ లోపల మంచి, అంటే ఎవరన్నా చెప్తే గవర్నమెంట్ హాస్పిటల్ చూ వచ్చి చూస్తే ఇది ఈక్వల్ టు కార్పొరేట్ హాస్పిటల్ అని చెప్పే విధానంలో వర్క్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఇష్యూస్ అంటూ ఉంటాయి, అవి issues step by step sort out చేస్తున్నాం. ఎందుకంటే ఎన్నో ఎంతో ఫండ్స్ రిక్వైర్మెంట్ ఉంటుంది. లాస్ట్ గవర్నమెంట్లో ఖజానా ఖాళీ చేసేసారు. ఈవెన్ కొన్ని సర్వీసెస్ కొత్త కొంత అమౌంట్తో కూడా స్టార్ట్ చేసేదానికి అవకాశం ఉంటుంది, లేకపోతే ఓఎండ్ఎం ఛార్జెస్ కూడా డిలే చేయడము, ఇట్లాంటివి ఎన్నో ప్రాబ్లమ్స్ ప్రీవియస్ గవర్నమెంట్లో చేయడం జరిగింది. బట్ అవన్నీ కూడా సార్ట్అవుట్ చేస్తూ ఖచ్చితంగా నాకు తెలిసి one of the best government hospital అని చెప్పి త్వరలో, అంటే విత్ ఇన్ ట్వంటీ నైన్ లోపల మీరే ప్రజలే అందరూ కూడా చూసి మన హాస్పిటల్ని దాని ధీటుగా డెవలప్ అయిందని చెప్పి చెప్తారని ఆశపడుతున్నా.
ఇదే కాకుండా వేరే సర్వీసెస్ అంటే ఇప్పుడు మన హెల్త్ మినిస్టర్ గారు కూడా నైన్టీన్త్కి డేట్ ఇవ్వడం జరిగింది. క్యాన్సర్లో కూడా ఎక్విప్మెంట్స్ రావడం జరిగింది. దానికి కూడా ఇనాగ్రేషన్కి nineteenth as on today nineteenth confirm అయింది. సో సర్వీసెస్ అనేది పెరుగుతూ పోతాయి, బట్ you know equipments కూడా లేటెస్ట్ వస్తుంటాయి, అప్డేటెడ్ వర్షన్స్ వస్తుంటాయి. అవి కూడా అప్డేట్ చేసుకుంటూ one of the best services ఇవ్వాలని చెప్పి ప్రజలకి ఆ, మా చంద్రబాబు గారికి కానీ మా హెల్త్ మినిస్టర్ గారికి కానీ ఒక యాక్షన్, ఒక విజన్తో పనిచేస్తున్నారు. Hopefully we'll be able to do all that అండి in before twenty nine. Thank you.